ఇజ్రాయెల్కు చెందిన డిఫెన్స్ ఫోర్స్ లేదా ఐడిఎఫ్ హమాస్ మిలిటెంట్లకు చుక్కలు చూపిస్తోంది. గతేడాది అక్టోబర్ ఏడవ తేదీన హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై దాడి చేసి సుమారు పన్నెండు వందల మందిని చంపేసి తమ వెంట మరో రెండు వందల యాభై మందిని బందీలుగా చేసుకుని తీసుకెళ్లింది. అటు తర్వాత నుంచి ఇజ్రాయిల్ హమాస్పై పూర్తి స్థాయిలో యుద్ధం ప్రకటించింది. గాజాను పూర్తిగా నేలమట్టం చేసింది. ఈ యుద్ధంలో పాలస్తీనాకు చెందిన సుమారు నలభై వేల కంటే ఎక్కువ మంది చనిపోయారు. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. ఉన్న గూడు చెదిరి ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసిన తాత్కాలిక గుడారాల్లో తలదాచుకుంటున్నారు. దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా బ్రతుకీడుస్తున్నారు. ఆకలి చావులు మిన్నంటుతున్నాయి. ఇదిలా ఉండగా హమాస్ టాప్ లీడర్షిప్ను ఐడిఎఫ్ లక్ష్యంగా చేసుకుని ఒకరి తర్వాత ఒకరిని లేపేస్తోంది. రెండు నెలల క్రితం హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హానియాను టెహ్రాన్లో లేపేసింది. ఇరాన్ ప్రెసిడెంట్ మసూద్ పెజెష్కియన్ ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు ఇజ్రాయెల్కు చెందిన సీక్రెట్ సర్వీస్ మొసాద్ అత్యంత పకడ్బందీగా ప్లాన్ చేసింది. హానియా బస చేస్తున్న గెస్ట్ హౌస్లో బాంబులు పెట్టి దూరం నుంచి రిమోట్ కంట్రోల్ ద్వారా చంపేసింది. ఇక కొత్తగా బాధ్యతలు చేపట్టిన యాహియా సిన్వార్ను కూడా లక్ష్యంగా చేసుకుని గత కొన్ని రోజులుగా వేటాడుతోంది. దీంతో యాహియా కూడా ప్రజలకు కనిపించకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఇజ్రాయెల్కు చెందిన ఐడిఎఫ్ మిలిటరీ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ మాత్రం గత శనివారం నాడు గాజాపై జరిగిన దాడిలో సుమారు ఇరవై మంది చనిపోయారు. వారిలో సిన్వార్ కూడా ఉన్నారని బలంగా నమ్ముతోంది. ప్రస్తుతం గాజాతో జరుగుతున్న యుద్ధంలో మొత్తానికి చూస్తే ఇజ్రాయెల్ పైచేయి సాధించిందని చెప్పొచ్చు. అయితే హమాస్ కొత్త చీఫ్ యాహియా సిన్వార్ బ్రతుకున్నాడా లేక చనిపోయాడా అనే అంశంపై దర్యాప్తు చేయబడుతున్నట్లు ఇజ్రాయెల్కు చెందిన పలు వార్తా సంస్థలు చెబుతున్నాయి. కాగా సిన్వార్ హమాస్ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత దీర్ఘకాలంగా ఎవరితోనూ సరిగ్గా కమ్యూనికేట్ కావడం లేదని తెలిసింది. దీంతో ఆయన కూడా చనిపోయారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే దీనికి సంబంధించి సరైన సాక్ష్యాలు కూడా లేవు. అలాగే ఇజ్రాయెల్ అధికారులు కూడా దీని గురించి ఎలాంటి దర్యాప్తు చేస్తున్నట్లు కూడా అధికారికంగా ప్రకటించలేదు. Israel defence force military intelligence director మాత్రం గాజాపై జరిగిన దాడిలో సిన్వార్ చనిపోయి ఉంటాడని చెబుతుండగా దానికి తగ్గ సాక్ష్యాలు మాత్రం చూపించలేకపోతున్నాయి. అయితే ఇజ్రాయెల్ సెక్యూరిటీ అధికారుల సమాచారం ప్రకారం చూస్తే ఇప్పటి వరకు జరిగిన పలు దాడుల్లో ఖచ్చితంగా మృతి చెంది ఉండవచ్చునని చెబుతుండగా దానికి తగ్గ సాక్ష్యాలు చూపించలేకపోతున్నాయని the times of Israel చెబుతోంది. స్థానిక మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం చూస్తే గతేడాది అక్టోబర్ ఏడవ తేదీ తర్వాత ఇజ్రాయెల్పై జరిగిన దాడి తర్వాత నుంచి సిన్వార్ గాజాలోని టన్నెల్లో తలదాచుకున్నాడని చెబుతున్నారు. ఇటీవల కాలంలో ఆయన మకాం మార్చినట్లు చెబుతున్నారు.
ఇజ్రాయెల్కు చెందిన మరో న్యూస్ ఏజెన్సీ హార్టేజ్ సమాచారం ప్రకారం గత కొన్ని నెలల నుంచి హమాస్ టెర్రరిస్టులు తలదాచుకున్న టన్నెల్పై ఐడీఎఫ్ నిరంతరం దాడులు చేస్తూనే ఉంది. ఈ టన్నెల్లో సిన్వార్ దాక్కున్నట్లు అనుమానం. అయితే మిలిటరీ అధికారులు మాత్రం దీనిపై ఎటు తేల్చలేకపోతున్నారు. సిన్వార్ చనిపోయాడా, బ్రతుకున్నాడా స్పష్టం చేయలేకపోతున్నారు. అదే సమయంలో సిన్వార్ ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్నాడా లేక కొంతకాలం పాటు లో ప్రొఫైల్ పాటిస్తున్నాడా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాగా గతేడాది అక్టోబర్ ఏడవ తేదీన ఇజ్రాయెల్పై దాడికి మాస్టర్ మైండ్ సిన్వార్దే అని ఇజ్రాయెల్ నమ్ముతోంది. కాగా ఇస్మాయిల్ హానియా చనిపోయిన తర్వాత నుంచి సిన్వార్ హమాస్ చీఫ్గా పగ్గాలు చేపట్టిన విషయం తెలిసిందే. యుద్ధంలో వ్యూహాలు నెరపడంలో ఆరితేరిన మహ్మద్ డెయిఫ్ సోదరుడు సిన్వార్. కాగా డెయిఫ్ను ఇజ్రాయెల్ జూలై నెలలో చంపేసింది. దీంతో హమాస్కు కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇక సిన్వార్ విషయానికొస్తే తన సహచరులతో కమ్యూనికేట్ చేయడం మానేశాడు. తానుండే రహస్య ప్రదేశం నుంచి చేతి రాతతో నోట్ రాసి తన సహచరులకు పంపిస్తున్నాడన్న వార్తలు వినవస్తున్నాయి. చివరగా ఆయన ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ ఒప్పందం గురించి చర్చించాలనుకున్నప్పుడు మాత్రమే సొరంగం నుంచి బయటికి వచ్చాడన్న వార్తలొస్తున్నాయి. కాగా కాల్పుల విరమణ చర్చల్లో ఎలాంటి పురోగతి కనిపించడం లేదు. కాగా సిన్వార్ మాత్రం గత కొన్ని వారాల నుంచి ఎవరికి అందుబాటులో లేకుండా పోయారనేది మాత్రం వాస్తవం. గతేడాది అక్టోబర్ ఏడు తర్వాత తన కుటుంబంతో కలిసి ఆయన టన్నెల్ నెట్వర్క్లో తలదాచుకున్నాడని చెబుతున్నారు. మొత్తానికి చూస్తే ఇజ్రాయెల్ దెబ్బకు హమాస్ మిలిటెంట్లు విలవిల్లాడిపోతున్నారు. యుద్ధాన్ని ముందుండి నడిపించే టాప్ లీడర్షిప్ ఒకరి తర్వాత ఒకరు కనుమరుగవుతుంటే మిగిలిన క్యాడర్లో మనోధైర్యం దెబ్బతింటోంది. ఇక ఇజ్రాయెల్ కూడా తన ఫోకస్ను గాజా నుంచి లెబనాన్పై పెట్టి అక్కడ కూడా అక్కడి టాప్ లీడర్షిప్ను లేపేయడంలో బిజీ బిజీగా ఉంది. ఈ దిశగా పురోగతి సాధించింది. ఒకవేళ సిన్వార్ చనిపోతే హమాస్ మిలిటెంట్లకు కోలుకోలేని దెబ్బే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.